అందరికీ నమస్కారం. నేను మీ దండే సుధాకర్, సన్నిధి ఫౌండేషన్ డైరెక్టర్ని. ఈరోజు నేను మీకుతో ఒక చిన్న విషయం పంచుకుందామని చెప్పేసి మీ అందరి ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, మనం సన్నిధి ఫౌండేషన్ ద్వారా రకరకాలైనటువంటి కార్యక్రమాలని గత రెండు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఉచితంగా హెల్త్ క్యాంప్స్ పెట్టడం కానివ్వండి, అదేవిధంగా ఉచితంగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అదేవిధంగా బట్టలు, ఈ బట్టలు లేనటువంటి వాళ్ళకి బట్టలు డిస్ట్రిబ్యూట్ చేయడం కానివ్వండి, ఇట్లాంటి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ రీసెంట్గా అంటే ఒక నెల రోజుల క్రితం మనం సన్నిధి ఫౌండేషన్లో ఒక మినీ గ్రంథాలయాన్ని స్టార్ట్ చేసాం. భక్త దుఃఖ కరిష్వాత్ కృష్ణ, భక్తుల దుఃఖాలను పోగొట్టేవాడు, భక్తులను ఆకర్షించేవాడు కృష్ణుడు. కృష్ణమి పృథ్వీనం పార్థ భూత్వా కర్షాయ సోహాల కృష్ణో వర్ణచ్చమే యస్మత్. మహాభారతంలో నీ భగవద్గీత అసలు మహాభారతం గురించి చెప్తా ఉంటుంది. సో ఈ గ్రంథాలయం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుల్లో మనందరికీ తెలుసు, మనందరం కూడా అందరం ఫోన్లకి ఏ విధంగా ఎడిక్ట్ అయ్యామో, ఒకళ్ళ ఫోన్ లేకపోతే ఏ విధంగా మనకి ఒక రోజు అనేది ఏ విధంగా గడవకుండా ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనం ఈ ఫోన్ ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ సోషల్ మీడియా రావడం వల్ల కానివ్వండి, ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితుల్లో మనం ఈ పుస్తక పఠనం అనేది పూర్తిగా మనం మర్చిపోయాం. మర్చిపోయాం అనకూడదు, ఇంకా అసలు దాన్ని పూర్తిగా వదిలేసాం. అయితే అంటే మా సన్నిధి ఫౌండేషన్ ద్వారా ఈ పుస్తక పఠనం అనేటువంటి ఒక ఆసక్తిని ఈ పిల్లల్లో కానివ్వండి లేదా పెద్దవాళ్ళ కానివ్వండి కొంచెం పెంచుదామనే ఉద్దేశంతో ఈ గ్రంథాలయాన్ని, అంటే నేను పెద్ద గ్రంథాలయం అనేవాను, ఒక చిన్న మినీ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రీసెంట్గా నేను ఈ గ్రంథాలయంలో ఒక పుస్తకం తీసుకొని చదువుతున్నటువంటి క్రమంలో నాకు ఒక బుక్ ఇది వచ్చింది. ఈ బుక్ పేరు శక్తి, శక్తి యొక్క నలభై ఎనిమిది సూత్రాలు అని చెప్పేసి ఈ బుక్ ఒకటి, అంటే నేను పూర్తిగా చదవలే, కొన్ని కొంత చదివాను. సో ఇది ఈ బుక్ని రాబర్ట్ గ్రీన్ అనే ఒక రచయిత రాశారు. దీంట్లో మనకి నలభై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి. అంటే ఈ బుక్ మనకి దైనందిన జీవితంలో, అంటే ప్రస్తుతం మన పరిస్థితుల్లో ఈ నలభై ఎనిమిది సూత్రాలు ఏవైతే ఉన్నాయో మనకి చక్కగా ఉపయోగపడతాయని చెప్పేసి నాకు ఫీలింగ్ కలిగింది. అంటే మనం పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్స్లో కానివ్వండి, లేదా ఇంక వేరే వేరే సంస్థల్లో కానివ్వండి, మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉంటే మన యొక్క కెరియర్ గ్రోత్ అనేది ఉంటుంది, లేదు మన యొక్క అంటే మామూలుగా తీసుకుంటే మన పర్సనాలిటీ ఏ విధంగా ఉంటే మన అది యొక్క డెవలప్మెంట్ అనేది ఈ బుక్లో మనకి చక్కగా రచయిత చాలా చక్కగా దాన్ని మనకి వివరంగా రాశారనమాట. అయితే ఈ చదువుతున్నప్పుడు ఏంటంటే మనకు కొంచెం కన్నింగా అనిపించవచ్చు ఈ నలభై ఎనిమిది సూత్రాలు ఏవైతే ఉన్నాయో కన్నింగ్ అనిపించవచ్చు, బట్ మనం కనుక వాటిని ఆచరించడం స్టార్ట్ చేసినా లేకపోతే ఆచరించినా కూడా మనకి మంచి కొంత కన్నింగ్గా ఉన్నప్పటికి కూడా మనకు కొంత మంచి గా అనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఉదాహరణకి దీంట్లో సూత్రం నెంబర్ వన్, బాసుని మించినట్టు ప్రవర్తించొద్దు అన్నాడు అతను. అదేవిధంగా మీ ఉద్దేశాలను దాచిపెట్టండి అనే ఒక అధ్యాయంలో చెప్పాడు. అదేవిధంగా ఇతరుల్ని మీ దగ్గర రప్పించుకోండి, అవసరమైతే ఎర్రను ఉపయోగించండి. అదేవిధంగా వాదంతో కాదు మీ చేతులతో గెలవండి. అంటే ఒక్కొక్క అధ్యాయం ఏదైతే ఉందో ఒక్కొక్క దానికి ఒక హెడ్డింగ్ పెట్టి దీనికి రాశాడు. సో ఈ బుక్ గురించి మనకి ఇంక యూట్యూబ్లో అట్లా ఇట్లా రకరకాలైనటువంటి ఇవి ఉంటాయి కాబట్టి, బట్ నాకు తెలిసింది చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. Thank you. So ఇట్లాంటి బుక్స్ మన దగ్గర దైవానికి సంబంధించిన బుక్స్ కానివ్వండి, లేదా పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా పొలిటికల్ సంబంధించిన బుక్స్ కానివ్వండి, మన ఈ లైబ్రరీలో చిన్నపిల్లలకు సంబంధించిన బుక్స్ కానివ్వండి, అంటే నాకు శక్తికి మించేంతవరకు నేను తీసుకొచ్చాను. కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు, వాటిలో కూడా పెట్టాము. ఇంకా నేను ఈ బుక్స్ సంఖ్యను పెంచాలనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా మీ ఇళ్ళలో ఉన్నటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో, పక్కన పెట్టేసినటువంటి బుక్స్ అయితే ఉన్నాయో అవి నాకు అందజేస్తే, లేదా మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇచ్చినా పర్వాలేదు, నేను అవన్నీ కూడా ఇక్కడ మన ఈ లైబ్రరీలో ఏర్పాటు చేసి అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తాను. మీరు ఒక తెచ్చడం కుదరకపోతే నాకు ఒక ఫోన్ కాల్ చేసినా కూడా నేను మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వచ్చి నా బుక్స్ని కలెక్ట్ చేసుకొని మన లైబ్రరీలో ఏర్పాటు చేస్తాను. అంటే ఒక బుక్కు ఇక్కడ ఉండడం వల్ల ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఈ యొక్క నాలెడ్జ్ని అది మీకు తెలుసు. మనకి ఇంతకుముందు గ్రంథాలయాలు ఏ విధంగా ఉండేవి, మనకి జిల్లా గ్రంథాలయాలు, లేకపోతే ఇంతకుముందు గ్రామాల్లో కూడా మన గ్రంథాలయాలు ఉండేవి. ఈ విధంగా కూడా మనం కూడా ఈ పుస్తకాలు మనం ఉపయోగించుకొని చక్కగా పుస్తక పఠనాన్ని మళ్ళీ మళ్ళీ తిరిగి ప్రారంభిద్దామని కోరుకుంటున్నాను. సన్నిధి ఫౌండేషన్ ఆఫీస్ అడ్రస్ వచ్చేసి సన్నిధి ఫౌండేషన్, శ్రీనివాసరావుపేట, అచ్చయ్య డాబా సెంటర్లో ఉంది. నా phone number eight zero seven four seven eight four eight zero eight. కాబట్టి మీరు మీ దగ్గర ఉన్నటువంటి బుక్స్ మాకు అందజేసినా, లేకపోతే నాకు కాల్ చేస్తే నేను వచ్చి తీసుకుని వెళ్ళి నలుగురికి ఉపయోగపడేట్లు చేయగలను. Thank you, thank you very much. నమస్తే.